మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా పోలీసులు 144 సెక్షన్ అమలు చేస్తున్నారు. రహదారులు, ముఖ్య కూడళ్లలో భారీ గేట్లతో పోలీసులు పహారా కాస్తున్నారు. భారీ బందోబస్తు వాహనాలను తనిఖీలు నిర్వహిస్తున్నారు. నలుగురు కంటే ఎక్కువ మంది గుమికూడి ఉండరాదని తెలిపారు. పోలీసు చట్టం అతిక్రమించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ హెచ్చరించారు.
అన్ని రకాలుగా సహకరించింది మేము. కానీ చేతగానోళ్ళు నిన్న మేము పోలీస్ని పర్మిషన్ అడిగాం. పోలీసు మీరు ప్రిపేర్ చేసుకోండి, డిఎస్పి గారు హైకోర్టుకి వెళ్ళిరు, రాగానే పర్మిషన్ ఇస్తామని చెప్తే అన్ని సంఘాల నాయకులతోని ప్రజా
అమీర్ ఉండు ప్రభాకర్ ఉండు.
ఈరోజు మహబూబాబాద్లో జరిగిన సంఘటన మీరు చూస్తూ ఉన్నారు. రేపు పొద్దున 10 గంటలకు మా కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారి మహాధర్నా రావాల్సి ఉండే, దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకుంటూ నిన్న మేము పోలీస్ని పర్మిషన్ అడిగాం.
సెల్లు కింద కను.
పోలీసు మీరు ప్రిపేర్ చేసుకోండి, డిఎస్పి గారు హైకోర్టుకి వెళ్ళిరు, రాగానే పర్మిషన్ ఇస్తామని చెప్తే అన్ని సంఘాల నాయకులతోని ప్రజా సంఘాలు, కుల సంఘాలు, గిరిజన సంఘాలు, అలాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులందరితో కలిసి మేము మాట్లాడుకొని ప్రోగ్రాం ప్లాన్ చేసుకున్న తర్వాత మరి మధ్యాహ్నం నుంచి ఇంకా పర్మిషన్ రాలేదు అని చెప్పి ఎదురు చూస్తున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఇస్తామని చెప్పి డిఎస్పి గారు వస్తున్నారు, ఆన్ the way, మీరు వెయిట్ చేయండి, మీరు ప్రిపేర్గా ఉండండి, మీరు ప్రిపరేషన్ చేసుకోండి అని ఎస్పీ గారు చెప్పారు.
అమీర్.
కానీ కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎమ్మెల్యేలు మేము కేటీఆర్ గారి ప్రోగ్రామ్ని అడ్డుకుంటాం, మీరు రాళ్లతో కొడతామని చెప్పి ప్రోవోక్ చేయటం, ఒక పిరికి పంద చర్యకు వాళ్ళు పాల్పడటం, వాళ్లను కంట్రోల్ చేయాల్సిన పోలీసులు మా మీటింగ్ అనుమతులను రిజెక్ట్ చేయడం దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పోలీసులకు సరి అయింది కాదు. నమస్కారం. ఈరోజు mahabubabad